Super star Rajinikanth ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ఇటీవల ఆయన నటించిన కూలీ ప్రేక్షకుల అంచనాలను అందుకోలేకపోయినా ఇప్పుడు ఆయన దృష్టి పూర్తిగా జైలర్ 2 పైనే ఉంది. నెల్సన్ దిలీప్ కుమార్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం 2023లో విడుదలైన బ్లాక్ బస్టర్ జైలర్ సీక్వెల్ గా వస్తోంది. మొదటి భాగం ప్రపంచవ్యాప్తంగా 600 కోట్లకు పైగా వసూలు సాధించి రజనీ క్రేజ్ ను మరోసారి రుజువు చేసింది. సీక్వెల్లో కూడా మోహన్ లాల్, శివరాజ్ కుమార్ పాత్రలు కొనసాగనున్నాయి. తాజాగా ఇందులో తెలుగు స్టార్ హీరో నందమూరి బాలకృష్ణ కీలక పాత్రలో కనిపించబోతున్నారని వార్తలొచ్చాయి. రజనీ, నందమూరి కుటుంబాల మధ్య ఉన్న స్నేహం కారణంగా ఈ జోడీపై అభిమానుల్లో భారీ హైప్ నెలకొంది. అయితే తాజాగా బాలయ్య ఈ ప్రాజెక్ట్ నుంచి తప్పుకున్నట్లు సమాచారం. డేట్స్ కుదరకపోవడం వల్లే ఆయన వైదొలిగారని సినీ వర్గాలు చెప్తున్నాయి. ప్రస్తుతం ఆయన బోయపాటి శ్రీను దర్శకత్వంలో అఖండ 2 చిత్రంలో నటిస్తుండగా గోపీచంద్ మలినేనితో మరో సినిమా, తర్వాత క్రిష్ దర్శకత్వంలో ఈ ప్రాజెక్టు చేయనున్నట్లు వార్తలు వినిపిస్తున్నాయి. బాలకృష్ణ స్థానంలో ఈ పాత్ర కోసం మలయాళ స్టార్ ఫహాద్ ఫాసిల్ ను ఎంపిక చేసినట్లు టాలీవుడ్ లో బలమైన టాక్ నడిపిస్తోంది. ఫహాద్ రజనీతో స్క్రీన్ షేర్ చేస్తున్నాడని వార్తతో అభిమానుల్లో కొత్త ఉత్సాహం నెలకొంది.